హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. నేను ఇలా కూర్చుని మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక మనం సెల్ఫీ స్టిక్ అయితే తీసుకున్నాను కదండి, ఇంతకుముందు చూపించాను. దాన్ని ఇలా ఎదర పెట్టుకుని నేను ఇలాగైతే తీస్తున్నాను. మరి ఎలా వస్తుంది ఏంటో. అయితే అందరూ బాగున్నారండి, మీరు అందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి ఇంతకుముందు నేను స్టీల్ బిందెలో కంపోస్ట్ అయితే చేశాను కదండి, చేసే పద్ధతి అయితే చూపించాను. మరి అది ఎలా అయిందో ఏంటో మీకు చూపిస్తేనే కదా మీరు కూడా నమ్ముతారు కదా, కంపోస్ట్ ఇలా అవుతే మనం కూడా తయారు చేసుకోవచ్చు అని మీకు అనిపిస్తుంది కదా. అయితే ఇది కంపోస్ట్ అయితే మంచిగా రెడీ అయిందండి. అయితే సాధ్యమైనంత మట్టుకు మనము టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళం ఫస్ట్ అయితే కంపోస్టులు తయారు చేసుకోవటం నేర్చుకోవాలండి. కంపోస్టులతోటే మనం మొక్కలు పెంచడం అలవాటు చేసుకుంటే బయట కొనుక్కునే ఎరువుల కన్నా మనం ఇంట్లో దొరికే కిచెన్ వేస్ట్, అలాగే పండగలకి అయ్యి పువ్వులు అయ్యి ఉంటాయి కదండి, అవి మన టెర్రస్ గార్డెన్ తుడిచిపెట్టే ఆకులు, ఇవన్నీ కూడా బయట ఎక్కడైనా వేప చెట్టు ఉంటే అవన్నీ తుడిచేసిన ఒక సంచిలో పెట్టేసుకుంటే పక్కన పెట్టేసుకుని కాస్త వాటర్ చల్లితే అది మంచి కంపోస్ట్గా రెడీ అయిపోతుంది. అది చక్కగా చాలా మంచిదండి, అది వేపపిండితో సమానంగా ఉంటుంది అనమాట. అలాగే ఇతర ఇతర కంపోస్టులన్నీ నేర్చుకుంటే మనం బయట దొరికే ఎరువులకు ఆధారపడుకోకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఓకేనా? మరి ఆ కంపోస్టు ఎలా రెడీ అయిందో ఏంటో చూసేద్దామా? లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకేనండి, స్టీల్ బిందె అయితే చూసారు కదా, ఇంతకుముందు మీకు చూపించాను నేను. ఈ రెండు స్టీల్ బిందెలు పాడైపోయినాయి అని చెప్పేసి ఇలా పెయింట్ వేసి ఇందులో పువ్వులు, అలాగే కాస్త కిచెన్ వేస్ట్ ఎండుటాకులు, ఈ మూడు ఆకులతో నేను ఇలా కంపోస్ట్ అయితే చేశాను కదా, మీకు చూపించాను నేను, చాలా వివరంగా చూపించానండి. అయితే ఇప్పుడు అది ఎలా అయింది ఏంటో మనం చూడాలి కదా, మరి మీకు చూపిస్తాను చూడండి ఎంత మంచిగా అయితే మరి అయ్యిందో. ఈ ఇంకా కర్ర పొలలో ఇవే మిగిలి ఉన్నాయన్నమాట, అవి కూడా కంపోస్ట్ అయిపోతాయి. ఇంకా అయిపోయినట్టే మనకి సాధ్యమైనంత మట్టుకి అయిపోయినాయండి, ఇంకేమీ లేవు. ఇగో చూడండి, చాలా బాగా అయిపోయింది కదా. మరి ఇలాంటివి తయారు చేసుకుంటేనే మన మొక్కలకి చాలా మంచిదండి. ఇలానే కోకోపిట్ కూడా వేసాం కాబట్టి చాలా బాగా. అయితే ఇది మనము ఏం చేద్దామంటే, ఇప్పుడు మన టెర్రస్ గార్డెన్లో మొక్కలు ఉన్నాయి కదా, వాటికి ఒక గుప్పుడు గుప్పుడు ఇచ్చుకున్నా పర్వాలేదండి. నేనైతే ఇందులోనే ఒక విత్తనం పెట్టేద్దామని అనుకుంటున్నాను. అయితే ఇంకా విత్తనం ఏమనుకుంటున్నారా, ఒక నైట్ అంతా నానబెట్టానండి. ఇది పొట్ల అనమాట. ఈ పొట్ల విత్తనం ఒకటి నానబెట్టాను, లాంగు పొట్ల అంటే పొడవది అనమాట. అయితే ఈ పొడవది నేను ఒకసారి పండించానండి, మరలా రావట్లేదు మన దగ్గర. ఇంకా మార్కెట్లో ఒక 3 ఈ గింజలు అయితే ఇచ్చారనమాట, 10 రూపాయలకు 20 రూపాయలకు అనుకుంటా. ఇదైతే ఇందులో పెడదామని అనుకుంటున్నాను. మరి ఇంకా ఇది కాస్త ఇలా ఉంది కదా, మీకు వాటర్ వేయకోకుండా ఈ చమాయింపు మరీ ఏం చమ్మగా లేదండి, ఇత్తనం పీల్చుకునేలాగా ఉన్నది. బాగుంది మట్టి అయితే చాలా బాగా మంచిగా అయింది. ఓకే, ఇంకోండి ఇలా గుచ్చాను, ఇంకా ఇలా వేసాను. మరి దేవుడి దయవల్ల ఈ పట్లైనా వస్తే బాగుండు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను చాలా పెట్టానండి పొడవు, రావట్లేదు, మరి ఎందుచేతనో తెలీదు, రావట్లేదు. అందుకనేసి ఇదైనా వస్తే బాగుండని అనుకుంటున్నాను. ఓకేనా? మరి ఈ స్టీల్ బిందెలో కంపోస్ట్ ఎలాగైందో మీకు చూపించాను కదండి. మరి ఇంకా ఈరోజు అయితే చాలా మంచి హార్వెస్ట్ అయితే ఉందండి. మన తోటలో పువ్వులు చూసారా, భలే ఉన్నాయి అసలు. గులాబీలు గులాబీలు, ఇంకా జినియా అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. మాకు పైకి వచ్చిన వాళ్ళ ఎవరైనా సరే ఇవి ఎక్కడికి ఎక్కడ కొన్నారు ఏంటని అడుగుతున్నారు. నేనైతే ఒక్క మొక్కతో ఇది ఏంటో కూడా తెలియదు నాకు ఫస్ట్, అలాగే ఇన్ని మొక్కలు అయితే చేసుకున్నాను. చాలామంది అయితే విత్తనాలు కూడా పట్టుకెళ్తున్నారండి నా దగ్గర, మా ఇంటి దగ్గర వాళ్ళు. చూసారా ఎంత ముద్దుగా ఉందో ముద్ద. అలానే ఇంకా గులాబీలు కూడా సూపర్ ఉన్నాయి, పెద్ద పెద్ద గులాబీలు అండి. చూడండి ఎంత మంచిగా అయితే ఉన్నాయో కదా, చాలా బాగున్నాయి. ఇలా చూస్తే నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. అయితే హార్వెస్ట్ ఏమున్నది అనుకుంటున్నారా, చూపిస్తానండి. ఇదిగోనండి మన సొరకాయ అయితే రెడీ అయిపోయింది కదా. ఇక మరీ ముదిరిపోకుండా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కోసేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. అయితే ఇక ఈ కోస్తే కానీ రెండు ఎదగవండి. ఇక్కడ అయితే పురుగు తినేసింది చూడండి, ఈ మచ్చ కనపడుతుంది కదా, అది ఏదో ఒకటి ఏదో ఒకటి మనకు అలా జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే సొరకాయ అయితే హార్వెస్ట్ చేస్తానండి. ఇంకా కట్ చేసినప్పుడు నాకు ఈ సెల్ఫీ స్టిక్ అంత పొడవు అయితే రాదు కదా, నేను పొడవు ఉంటాను, ఇది ఇంకా పొట్టుగానే ఉంది, మనకి సరిపోదు కాబట్టి తీసేవాళ్ళు లేనప్పుడు ఇంక ఇలాగా నేను సరిపెట్టుకున్నాను. అయితే వంకాయలు అయితే మాత్రం మన తోటలో పాత చెట్లకే మరి చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి. చూపిస్తాను. కిచెన్ స్లాబ్ మీద అటు సైడు చాలా మొక్కలు అయితే ఉన్న మొక్కలు కదండి, వంకాయలు అయితే చాలా బాగున్నాయి. నాకు ఇంకా అస్సలు చూసారా భలే ఉన్నాయి కదండి, ఇంకా చాలా బాగున్నాయి. అటు సైడ్ వెళ్దాము కిచెన్ స్లాబ్ దగ్గరికి. ఇక్కడ చూసారా, ఇవి కూడా చాలా పాత మొక్కలు. మొన్న తుఫాన్కి అయితే ఇవి అటు ఇటు మరి రఫ్ ఆడించేసింది గాలి, ఇవి ఇంకా అలాగే సెట్ అయినాయి అనమాట. ఈ మొదల్లో మొత్తం కదిలిపోయాయి కదండి, మీకు చెప్తూ ఉంటాను నేను ప్రతి వీడియోలో. ఇదిగోండి ఇక్కడ చూసండి ఒకసారి, భలే ఉన్నాయి అసలు గుత్తు గుత్తుల కింద. ఇవన్నీ కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకోవాలండి మనం. ఇక్కడ చూడండి అసలు మొదల్లో కూడా భలే వచ్చేస్తున్నాయి ఇవి. ఇవ్వండి ఇంకా అటు సైడ్ మనకి ఫోన్ పెట్టడానికి వీలు కాదు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత మంచి స్మెల్ వస్తుందండి బాబు ఇది గులాబీ అయితే. అయితే మన కొత్త కనకాంబరాలు కూడా పువ్వులు వచ్చేస్తున్నాయి మగ్గులు. ఇది చూసారు, ఇది ఎంత పాత చెట్టు చెప్పాలంటే. ఇక్కడ ఇదిగోండి ఇవ్వండి, ఇవన్నీ కూడా నాకు భలే అనిపిస్తుంది ఇలాగా హార్వెస్ట్ చేసేటప్పుడు, కష్టమంతా మర్చిపోతామండి. ఇవ్వండి ఇక్కడ కూడా ఉన్నాయి, కనపడుతున్నాయి కదా. అలానే 2-3 రెడ్ బండ కనపడుతున్నాయి. ఇక్కడ చూడండి ఒకసారి. ఇది అసలు ఈ రెండు గ్రో బ్యాగ్లు ఎలా వచ్చిందో తెలియదు కానీ మొత్తం మీద ఎక్కడ విత్తనం పడి ఇలా వచ్చేసినాయి. అప్పుడు జాగ్రత్త చేశాను. ఎంత మంచిగా ఉన్నాయండి చాలా. ఇక్కడ రెడ్ బండ్లో అయితే మంచిగా వచ్చినాయి చిగుర్లు, చిగుర్లకైతే బాగా వచ్చినాయి. అయితే ఇంకా ఇలా మాట్లాడుతూ చూపించాను కదండి ఏమేమి వంకాయలు అయితే ఉన్నాయనేది. ఇంకా కోసేస్తానండి, మరలా వీడియోలు అంతా ఎక్కువ వచ్చేస్తుంది కదా. ఇవన్నీ హార్వెస్ట్ అయితే చేసేసి ఇంకా నేను ఇలా పెట్టుకుని కోయటానికి కుదరక నేను మొత్తం కోసేసి చూపిస్తాను అంటున్నాను. మీరు ఇంకా ఏమనుకోవద్దు మరి. ఇవ్వండి, మీకు తెలిసిందే కదా మన టెర్రస్ గార్డెన్లో ఏమేమి హార్వెస్ట్లు వస్తాయి అనేది. ఇవన్నీ చూపించి వీడియోలు అంతా ఎక్కువ వచ్చేస్తుంది అనేసి నేను ముందర చూపించేసి తర్వాత ఇలాగా కట్ చేసేస్తాను అనమాట. ఓకేనండి, మరి మన వీడియోస్ చూడండి, చక్కగా మొక్కలు ఎలా పెంచుకోవాలని మొత్తం ఫస్ట్ నుంచి కూడా చాలా వీడియోస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి అందరూ కూడా ఆర్గానిక్ పంట పెంచుకోండి. మనకు సరిపడా ఇంటికి సరిపడా పెంచుకుంటే సరిపోతుంది. ఓ బొట్టలు బొట్టలు పెంచే అవసరం లేదు. ఓకేనండి, ఇవి ఇంక మొత్తం అయితే హార్వెస్ట్ అయితే చేసేస్తాను. అయితే మనకి దొండకాయలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఇప్పుడైతే సీజన్ ఏమో అనుకుంటారు, మరి మనకు తెలియదు అంతగా. నేను ఫస్ట్ టైం వేసాను కదా, చూపిస్తాను చూడండి, భలే వస్తున్నాయి అసలు. అదిగుంటే ఆ తీగ అంతా కూడా దొండే భలే వచ్చేస్తున్నాయి చిన్న చిన్నగా. ఇవిగండి, ఇంకెక్కడ వరకు పాకిందో అక్కడ వరకు కూడా దొండకాయలు చాలా బాగా వస్తున్నాయి. ఒక్కసారి ఉండండి, ఇంకండి ఇక్కడ కూడా ఉన్నాయి. నేను అవన్నీ అలా కోసేస్తున్నానండి, ఎందుకంటే మరలా ముగ్గుపోతే మనము కష్టం అంతా వేస్ట్ అవుతుంది. అందుకని నేను ఇలా తెంపేసుకుని చక్కగా సాంబార్లోకి అయితే వస్తాయి కదండి, అందుకనేసి. ఇక్కడ చూడండి అసలు భలే ఉన్నాయి. ఇవ్వండి, ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి కదా, ఒక 2 రోజులు పోయాకైతే వస్తాయి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. సొరకాయ చూసారా ఎంత మంచిగా లేలేతగా భలే ఉందండి. మరి నిజంగా ఇది వండుకుంటే ఎంత టేస్ట్గా ఉంటున్నాయంటే, మన టెర్రస్ గార్డెన్ ఆర్గానిక్ పంట కాబట్టి. ఇదిగోండి దొండకాయలు కూడా కొద్ది కోసుకొని పచ్చడి కూడా చేసుకోవచ్చు మనం. అలానే వంకాయలు అయితే చూసారా, పాత చెట్లు ఇవన్నీ కొత్త, ఇంకా మనకి ఇంకా పూత దశ కూడా రాలేదు కదా. ఎంత మంచిగా కాస్తున్నాయంటే పాత. అందుకే నేను ఒక సైడ్కి పెట్టేశానండి. మీకు చూపిస్తూ ఉంటాను ప్రతిదీ నేను ఏం చేసినా.
ఎలా చేసినా కూడా మాటల ద్వారా కూడా నేను చెప్తాను, చూపించకపోయినా ఒక్కొక్కసారి ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను చెప్తాను కదండి. మరి మన వీడియోస్ చూడండి, తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయట్లేదు. మరి మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో కొంతమందికి చేరుతుంది, యూట్యూబ్ రికమెండేషన్ చేస్తుంది అనమాట. అందుకనేసి లైక్ చేయమని అడుగుతున్నానండి. ఓకేనండి. మరి ఈ వీడియో ఎలాగుందో చూసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఓకేనా. ఇంతవరకు కూడా నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పండి చాలా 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 thanks అండి. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. బాయ్ అండి.